తమిళనాడుకు చెందిన జోసెఫ్ ప్రభు, మలయాళీ అయిన నీనెట్ ప్రభులకు పంతొమ్మిది వందల ఎనభై ఏడవ సంవత్సరం ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన తమిళనాడులోని చెన్నైలో జన్మించిన సమంత పూర్తి పేరు సమంత రూత్ ప్రభు. ఆమెకు జోనాథన్, డేవిడ్ అనే ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. Holy Angels Anglo Indians higher secondary స్కూల్లో చదువుకున్న సమంత కుటుంబ ఆర్థిక పరిస్థితుల వల్ల స్టెల్లా మేరీస్లో డిగ్రీ చదువుకుంటున్నప్పుడే మోడలింగ్ చేయాలని నిర్ణయించుకున్నారు. ఈ క్రమంలో భాగంగా నాయుడు ఆల్ టెక్స్టైల్స్ యాడ్లో చేశారు సమంత. అక్కడే కెమెరామెన్, డైరెక్టర్ అయిన రవివర్మన్తో పరిచయం ఏర్పడింది. దీంతో ఆయన తను రూపొందించదలుచుకున్న మాస్కోవిన్ కావేరి సినిమాలో హీరోయిన్గా తీసుకున్నారు. కానీ ఆర్థిక కారణాల వల్ల ఆ సినిమా కాస్త పట్టాలెక్కలేదు. ఈ లోపున ఒక ఆర్టిస్ట్ కోఆర్డినేటర్ ద్వారా దర్శకుడు గౌతమ్ వాసుదేవ మీనన్ దగ్గరకు వెళ్ళారు సమంత. అప్పుడు ఆయన తను రూపొందిస్తున్న నడునిషి నాయగళ్ చిత్రంలోని ఒక పాత్ర కోసం ఆర్టిస్టుల ఎంపికలో ఉన్నారు. దీంతో ఆ చిత్రంలో హీరోయిన్గా నటించిన సమీరారెడ్డి స్నేహితురాలి పాత్రకు సమంత ఎంపికయ్యారు. అప్పటి నుండే వీరిద్దరి మధ్య ప్రేమ మొదలైంది. అయితే అంతకుముందు ప్రారంభించదలిచిన మాస్కోవిన్ కావేరి చిత్రాన్ని రవివర్మన్ ఆ తర్వాత పూర్తి చేసి విడుదల చేశారు. ఈ సినిమా విషయం తనకు చెప్పనందుకు తను శింబు త్రిషలతో రూపొందించిన విన్నై తాండి వరువాయ చిత్రంలోనూ సమంతకు చిన్న పాత్రనే ఇచ్చారు గౌతమ్. మరోవైపు సమంత నటించిన బాణకాథడి, అటు మాస్కోవిన్ కావేరి రెండు సినిమాలు యావరేజ్గా ఆడడంతో రెండు వేల తొమ్మిది వరకు సమంతకు సినిమా అవకాశాలు లభించక ఇంట్లో ఆర్థిక సమస్యలు పెరగడం, తండ్రితో గొడవలు జరుగుతుండడంతో ఇండస్ట్రీ వదిలి వెళ్ళిపోదామనుకున్నారు సమంత. ఇది తెలిసిన గౌతమ్ తన తర్వాతి చిత్రంలో హీరోయిన్ పాత్రనిచ్చి సమంతపై తనకున్న ప్రేమను చాటుకుందామనుకున్నారు. శింబు త్రిషలతో తమిళంలో తను రూపొందించిన విన్నై తాండి వరువాయ చిత్రాన్ని తెలుగులో రూపొందించి అందులో హీరోయిన్ పాత్రకు సమంతను తీసుకుందామనుకున్నారు గౌతమ్ వాసుదేవ మీనన్. కానీ ఆ సినిమాను నిర్మిద్దామనుకున్న సూపర్ స్టార్ మహేష్ బాబు సోదరి మంజుల త్రిష పేరునే ప్రస్తావించారు. అయితే హీరోయిన్గా సమంత అయితేనే తను ఆ సినిమాను రూపొందిస్తానని నిర్మాతలతో కరాఖండిగా చెప్పేశారు గౌతమ్. దీంతో నాగచైతన్య సమంత జంటగా గౌతమ్ వాసుదేవ మీనన్ దర్శకత్వంలో విన్నై తాండి వరువాయ చిత్రం తెలుగులో ఏమాయ చేశావే పేరుతో రూపొంది బ్లాక్ బస్టర్గా నిలిచింది. ఈ సినిమా షూటింగ్ జరుగుతున్న సమయంలోనే గౌతమ్ సమంత పీకల్లోతు ప్రేమలో ఉండగా గౌతమ్ వాసుదేవ మీనన్ సతీమణి ప్రీతి మీనన్ సమంత ఫ్లాట్కి వెళ్ళి పెద్ద గొడవ చేశారు. ఏమాయ చేశావే హిట్ తర్వాత వెంటనే తెలుగులో సమంతకు బృందావనం చిత్రంలో నటించే అవకాశం లభించింది. ఇక గౌతమ్ అండదండలు అక్కర్లేవని తెలిసిపోవడంతో సమంత గౌతమ్కి బ్రేకప్ చెప్పేశారు. దూకుడు, ఈగ, ఎటో వెళ్ళిపోయింది మనసు, జబర్దస్త్ సినిమాల్లో నటించే అవకాశాల్ని అందిపుచ్చుకున్నారు సమంత.
జబర్దస్త్ సినిమాలో నటిస్తున్నప్పుడు సమంతకు సిద్ధార్థతో పరిచయం ఏర్పడింది. ఆ సమయంలో ఈ జంటకు తెలుగు ప్రేక్షకుల్లో మంచి క్రేజ్ ఏర్పడింది. వీరిద్దరూ లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నారని, త్వరలో పెళ్లి చేసుకోబోతున్నారని వార్తలు గుప్పుమన్నాయి. దీనికి తోడు సిద్ధార్థ సమంత శ్రీకాళహస్తిలో రాహుకేతు పూజ చేయించుకోవడంతో ఈ వార్తలకు మరింత ఊతమిచ్చినట్టయింది. అయినా ఈ జంట అవన్నీ ఏమీ పట్టించుకోక తమ సినిమా పనుల్లో బిజీగా ఉండిపోయారు. సిద్ధార్థతో లివింగ్ రిలేషన్షిప్లో ఉండగానే సమంత సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు, రామయ్య వస్తావయ్య సినిమాల్లో నటించారు. అలాగే సిద్ధార్థ నాలో ఒకడు సినిమాలో నటిస్తుండగా ఆ సినిమా హీరోయిన్ దీపా సన్నిధితో ప్రేమాయణాన్ని కొనసాగిస్తూనే మరోవైపు సమంతతో సన్నిహితంగా ఉన్నారు. ఇది తెలిసిన సమంత ఆత్మహత్యా ప్రయత్నానికి పాల్పడ్డారనే వార్తలు గుప్పుమన్నాయి. అయితే ఏమాయ చేశావే సినిమాలో నటిస్తున్నప్పటి నుండే తనతో మంచి స్నేహం కలిగిన సమంతకు నాగచైతన్య ఆ సమయంలో అండగా నిలిచి తనను ఆ పరిస్థితి నుండి బయటపడేలా చేశారని అప్పట్లో వినిపించింది. ఈ కారణంగానే సమంత చైతూతో కలిసి ఆటోనగర్ సూర్య సినిమాలో నటించారు. వీరిద్దరూ మూడేళ్ల పాటు ఒకే ఇంట్లో లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నారు. ఆ తర్వాత మనం సినిమాలో నటిస్తున్నప్పుడు ప్రేమలో ఉన్నట్టు అభిమానులకు తెలిపారు. కానీ వీరి ప్రేమను అక్కినేని ఫ్యామిలీ వ్యతిరేకించింది. ఇందుకు కారణం అప్పటికే సమంత సిద్ధార్థ ప్రేమించుకున్నట్టు అందరికీ తెలిసిపోవడమే. అయినా వెనక్కి తగ్గని నాగచైతన్య కుటుంబ సభ్యుల్ని ఒప్పించి రెండు వేల పదిహేడులో గోవాలో గ్రాండ్గా సమంతను పెళ్లి చేసుకున్నారు. హిందూ, క్రిస్టియన్ రెండు ఆచార పద్ధతుల్లోనూ వీరి పెళ్లి జరిగింది. ఆ తర్వాత చెన్నైలోనూ హైదరాబాద్లోనూ గ్రాండ్గా రిసెప్షన్ జరుపుకున్నారు సమంత నాగచైతన్య. పెళ్ళయ్యాక ఇద్దరూ కలిసి మజిలీ సినిమాలో నటించారు. ఈ జంట ఎప్పుడు తల్లిదండ్రులవుతారా అని అభిమానులు ఎదురు చూస్తుంటే అందరికీ షాకిస్తూ తామిద్దరూ విడిపోతున్నట్టుగా పరోక్షంగా సంకేతాలు ఇవ్వడం మొదలుపెట్టారు సమంత నాగచైతన్య. సినీ పరిశ్రమలోనే ఆదర్శవంతమైన జంటగా పేరు పొందిన సమంత నాగచైతన్య విడిపోవడాన్ని ఎవరూ జీర్ణించుకోలేకపోయారు. దీంతో అసలు కారణాలేంటనేది సర్వత్రా చర్చకు దారితీసింది. ఎవరికి తోచింది వారనుకున్నారు. కానీ అసలు విషయాలేంటనేది చాలామందికి తెలియరాలేదు. నిజమేంటంటే పెళ్ళైన సంవత్సరానికే సమంతకు ప్రెగ్నెన్సీ రావడంతో అక్కినేని ఫ్యామిలీ సంతోషించింది. కానీ సరిగ్గా అదే సమయంలో సమంతకు ఫ్యామిలీ మ్యాన్ టూలో నటించే అవకాశం వచ్చింది. ఫ్యామిలీయా కెరీరా అనే సందిగ్ధంలో ఉన్న సమంతకు ఒక సన్నిహితుడు పిల్లల్ని తర్వాత కనొచ్చు, ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావని చెప్పారుట. దీంతో ఎవరికీ తెలియకుండా సమంత అబార్షన్ చేయించుకున్నారుట. దీనికి తోడు ఫ్యామిలీ మ్యాన్ టూలో నీ పాత్ర అంత బాలేదు, అందుకే నువ్వు నటించొద్దు అని చైతూ చెప్పినా తను నటించడానికే నిర్ణయించుకున్నారు సమంత.
అలా ఇంట్లో వ్యతిరేకించి ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయి అందులో నటించారు. అది విడుదలయ్యాక అందులో సమంత క్యారెక్టర్ బోల్డ్గా ఉండడంతో అక్కినేని ఫ్యామిలీ కాస్త అవాక్కయింది. ఆ తర్వాత మరోసారి ప్రెగ్నెన్సీ రాగా సరిగ్గా అదే సమయంలో సమంతకు యశోద, శాకుంతలం మొదలైన సినిమాల్లో నటించే అవకాశం రావడంతో మరోసారి అబార్షన్ చేయించుకున్నారు. అమలలాగా పెళ్ళయ్యాక నటించకుండా ఉండాలన్న అక్కినేని ఫ్యామిలీ మాటల్ని సమంత పెడచెవిన పెట్టారు. ఇక లాభం లేదనుకున్న నాగచైతన్య తను సమంతకు విడాకులు ఇవ్వాలని నిర్ణయించుకున్నట్టుగా తండ్రి నాగార్జునతో చెప్పారు. ఇద్దరికీ కౌన్సెలింగ్ ఇప్పించినా అది ఫలించలేదు. దీంతో రెండు వేల ఇరవై ఒకటిలో కోర్టు వీరికి విడాకులను మంజూరు చేసింది. అయితే విడాకుల సమయంలో సమంత ఎప్పుడూ చెన్నైలో ఉంటూ పార్టీలని పబ్బులని తిరిగేదని, తనను పట్టించుకునేది కాదని, ఓ బిజినెస్ మ్యాన్తో లివింగ్ రిలేషన్షిప్లో ఉందని నాగచైతన్య విడాకులకు కారణాలుగా చెప్పుకొచ్చారుట. ప్రస్తుతం నాగచైతన్య శోభితా ధూళిపాళ్ల అనే మోడల్ యాక్ట్రెస్తో లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నట్టు వినికిడి. సమంత చెన్నైలోనే ఉంటున్నారు. కాగా ఈ మధ్యే సమంత మయోసైటిస్ అనే అరుదైన వ్యాధి బారిన పడిన విషయం తెలిసిందే. దీనికి తోడు ఆ బిజినెస్ మ్యాన్ కూడా బ్రేకప్ చెప్పారని అంటున్నారు. అనుకోని పరిస్థితులు ఒక్కసారిగా చుట్టుముట్టడంతో డిప్రెషన్కి గురైన సమంత ట్రీట్మెంట్ కూడా తీసుకుంటున్నారుట. ఏదేమైనా సమంత తిరిగి సంపూర్ణ ఆరోగ్యంతో మారాలని, మరిన్ని మంచి పాత్రల్ని పోషించి ప్రేక్షకుల్ని మరింత కాలం అలరించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. చూశారుగా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలిపి మమ్మల్ని ప్రోత్సహించడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.